ఎట్టకేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను తొడగొట్టినా పడగొట్టినా కుర్చీ నుంచి పెద్దాయనని ఫామ్ హౌస్కు పంపించిన 10 ఏండ్ల పాటు ఇదే చీరలో కూర్చుంటా అనుకొని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క కల, ఆ యొక్క అనుకున్న నిర్ణయాన్ని, ఆయన కోరుకున్న కోరికని కైవసం చేసుకున్నాడు. ఈ కాళేశ్వరం కమిషన్ ఫైనల్ రిపోర్టే ఇక్కడ అసెంబ్లీలో చర్చకు దారితీసింది. స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఈరోజు రేవంత్ రెడ్డి మరో కొత్త స్టంట్ క్రియేట్ చేస్తున్నాడు. అసెంబ్లీ ఎన్నికల్లో కాళేశ్వరం కమిషన్ పైన బాగా చర్చించాలి, బాగా అవినీతి జరిగింది, అసెంబ్లీలో చర్చించిన తర్వాత కేసీఆర్ గారిని జైలుకు పంపాలన్నా ఎక్కడ పంపాలనే ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకున్నట్టుగానే మొదటి స్టెప్పు వేయడం జరుగుతుంది. అయితే ఈ అసెంబ్లీకి కేసీఆర్ గారు రావాలి అంటే కేసీఆర్ గారు తన ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కీలక నేతలతోటి భేటీ అవ్వడం జరిగింది. నిజానికి కేసీఆర్ గారు ఇప్పుడు అసెంబ్లీకి రాబోతున్నారు. అశ్వ పదిగజ బలాలతోటి కేసీఆర్ గారు అసెంబ్లీకి రాబోతున్నారు. నిజానికి ఆ యొక్క ఉద్యమకారుడు కాళేశ్వరం తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కట్టిన కాళేశ్వరం పైన ఆ యొక్క కమిషన్ పైన ఉతికి ఆరేద్దామని కేసీఆర్ గారు అసెంబ్లీకి రానున్నారు. ఆ అసెంబ్లీ కూడా డేట్ కూడా ఖరారైపోయింది. ఇదే నెల ఆఖరి రోజున కూడా ఖరారు అవ్వడం జరిగింది. దానిపైన రేవంత్ రెడ్డి వర్గం వాళ్ళు, ఇటు బీఆర్ఎస్ వర్గం వారు జోర్దార్గా దానిపైన ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, దాంతో ఆర్గ్యుమెంట్స్ కూడా ఉంటాయి. ఇక దీనిపైన రేవంత్ రెడ్డి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు? యాక్చువల్గా యూరియా మీద కానీ, తెలంగాణ స్టేట్ బడ్జెట్ పైన కానీ, తెలంగాణ నుంచి కేంద్ర బడ్జెట్ పైన కానీ, లేకుంటే మిగతా ఏ సమస్యల పైన కూడా అసెంబ్లీ పెట్టేటోళ్ళని మనం చూసాం. కానీ ఇక్కడ గత ప్రభుత్వం మీద దుమ్ము జల్లాలని, ఇంకా ఏ దిక్కు లేక, స్థానిక ఎన్నికల్లో గెలిచే దమ్ము లేక, మొహం చూపెట్టుకోలేక, ఊర్లలో పోయే ధైర్యం లేక, నిజానికి ఊర్లలో పోతే ఎక్కడ చెప్పుల దెబ్బ తింటామోనని కాంగ్రెస్ వాళ్ళు భయపడి ఈరోజు కాళేశ్వరం కమిషన్ అనే పేరుతోటి కొత్త నయా వాంచిన డ్రామా ఆడుతూ అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయనున్నారు. ఆ విషయాన్ని చూసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ మరో ఎత్తుగడతో సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఈ ఎన్నికలకు కమిషన్ రిపోర్ట్ను అస్త్రంగా వాడుకునేందుకు ప్రణాళికలు రూపొందించినట్లు సమాచారం. బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ మరో ఎత్తుగడతో సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఈ ఎన్నికలకు కమిషన్ రిపోర్టు అస్త్రంగా వాడుకునేందుకు ప్రణాళికలు రూపొందించినట్లు సమాచారం. బీసీ రిజర్వేషన్ బెడిసికొట్టడం, రుణమాఫీ, రైతు భరోసా పూర్తిగా అమలు కాకపోవడంతో అన్నదాతల్లో వ్యతిరేకత మొదలైంది. దీంతో చేసేది లేక ఇక కాళేశ్వరం రిపోర్టు ఆఖరి అస్త్రంగా రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అందుకే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి చర్చకు సిద్ధమవుతుందని టాక్. చర్చకు ముందే ఈ కేసులో హరీష్ రావును, స్మితా సబర్వాల్ను అరెస్టు చేస్తారంటూ కాంగ్రెస్ సోషల్ మీడియా జోరుగా ప్రచారం చేస్తూ ఉంది. ఈ ముచ్చట మీరు చూస్తున్నారు. ఎవరిని అరెస్ట్ చేస్తారు? ఈ అసెంబ్లీ ఇప్పుడు కేసీఆర్ గారిని ఏది స్థానిక ఎన్నికల్లో గెలిచే దమ్ము లేక, స్థానిక ఎన్నికల్లో మొహం చూపెట్టుకునే ఇజ్జత్ లేక కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం కమిషన్ అనే ఒక డ్రామాని వాడుకొని ఇక్కడ ఎవరెవరిని అరెస్ట్ చేయాలని చెప్తున్నారు. అందుకనే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టి చర్చకు సిద్ధమవుతుందని టాకు. చర్చకు ముందే ఈ కేసులో హరీష్ రావు గారిని, స్మితా సబర్వాల్ను అరెస్టు చేస్తారంటూ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఇక హరీష్ రావు గారిని ముట్టుకుంటే ఎట్లుంటుందో తెలుసా? హరీష్ రావు గారిని ముట్టుకుంటే రాష్ట్రాన్ని తగలబెట్టేసి కాంగ్రెస్ పార్టీని కూడా సజీవంగా తగలబెట్టేస్తారు హరీష్ రావు గారిని ముట్టుకుంటే. ఆ బీఆర్ఎస్ వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణని సమైక్యాంధ్రం నుంచి విభజించిన నాయకులు, గొప్ప పోరాట యోధులు. నిజానికి 14 ఏండ్ల సుదీర్ఘమైన పోరాటం, 10 ఏండ్ల అద్భుతమైన పాలన. నిజానికి హరీష్ రావు గారిని ముట్టుకునే ప్రయత్నాలు చేస్తే జరిగేది మాత్రం సజీవ దహనం కాంగ్రెస్ పార్టీ. ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, అదే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల చెప్తున్న ముచ్చట. కేసీఆర్ని ముట్టుకున్నా కానీ హరీష్ రావు గారిని ముట్టుకున్నా కానీ తెలంగాణని తగలబెట్టేస్తారు. నిజానికి రేవంత్ రెడ్డి అనేటోడే లేకుండా అయిపోతాడు. పరిగెత్తించి పరిగెత్తించి కొట్టినా కొడతారు ఆ బీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు భయం ఉండదు, వాళ్ళ నాయకులను ముట్టుకుంటే విడిచిపెట్టే ప్రసక్తి ఉండదు. ఆ తీరుగా ఉంటుంది వ్యవహారం. కమిషన్ రిపోర్టే ఆఖరి అస్త్రం. కాళేశ్వరంపై చర్చకు రెడీ అవుతున్న ప్రభుత్వం. ఆ తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్. ఈ నెల 29న క్యాబినెట్ భేటీ, 30 నుంచి అసెంబ్లీ. 5 రోజుల పాటు జరగనున్న అసెంబ్లీ సమావేశాలు. తొలి రోజే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి సంతాపం. మిగతా 4 రోజుల పాటు ఉపరాష్ట్రపతి ఎన్నికలు. కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చించనున్న అసెంబ్లీ. ప్రధాన చర్చంతా జస్టిస్ పిసి ఘోష్ నివేదికపైనే. నివేదిక చర్చలో ముఖ్యమంత్రే మాట్లాడే అవకాశం. ప్రతిపక్షానికి డిఫెన్స్ చేసుకునే ఛాన్స్ ఇవ్వద్దనే ప్లాన్. ఎందుకు మరి ఆ సభ పెట్టి గడ్డి పీకడానికి? మరి ప్రతిపక్షములకు డిఫెండ్ చేసుకోవడానికి కూడా ఛాయిస్ ఇస్తలేరంటే భయం. అది వీళ్ళకు ఇప్పటి నుంచే మొదలైంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అట్లా చేస్తే కేసీఆర్ మొదటి నుంచే వెళ్ళిపోతాడు. ఇదో పనికిరాని లొట్ట పీసే వ్యవహారాలు, ఇదో పనికిరాని అసెంబ్లీ, ఇదో పనికిరాని వ్యవహారం అనుకుంటూ కేసీఆర్ గారు మధ్యలోనే కాలు దన్నేసి వెళ్ళిపోతాడు. ఇట్లాంటి లేఖి వ్యవహారాలు చేస్తే ఆయన ఆషామాషి లీడర్ కాదు. ఆయన ఒకవేళ బయటికి వస్తున్నాడంటే నేను చెప్పినా కదా, అశ్వ 10 గజ బలంతో బయటకు వస్తాడు, ఆషామాషిగా రాడు. ఆయన వచ్చిందంటే ఏదో ఒకటి చేసే పోతాడు. చూసిరమ్మంటే కాల్చి వచ్చే రకం మీరే. బెడిసి కొట్టిన బీసీ రిజర్వేషన్, రుణమాఫీ, రైతు భరోసా, యూరియా కొరతతో అన్నదాతల్లో తీవ్ర వ్యతిరేకత. ఇక కాళేశ్వరం రిపోర్టే ఆఖరి అస్త్రమని భావిస్తున్న రేవంత్ సర్కార్. ఈ కేసులో ఫస్ట్ హరీష్ రావును, స్మితా సబర్వాల్ను అరెస్టు చేస్తారంటూ కాంగ్రెస్ సోషల్ మీడియా జోరు జోరుగా చర్చ సాగుతుంది. ఒకవేళ అదే జరిగితే మాత్రం చర్చ జరుగుతుంది. కానీ బీఆర్ఎస్ దెబ్బకి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని విడిచి పారిపోయేది మీరు ఎప్పుడైనా చూసారా? ఒకవేళ హరీష్ రావుని ముట్టుకుంటే జరిగేది కదే.
హరీష్ రావుని ముట్టుకుంటే జరిగేది అదే. ఎన్ని డ్రామా చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికల కోసం. రైతు బంద్ చేసిండు, అది అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత రుణమాఫీ అన్నాడు, అది కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. ఆ తర్వాత బీసీ రిజర్వేషన్ అన్నాడు, అది జంతర్ మంతర్ కాడ వీళ్ళ మీద పెద్ద చూమంతర్ అయ్యేసరికి ఆ నుంచి తిరిగి వచ్చేసిన వ్యవహారం. ఆ తర్వాత ఏం చేశారు? ఇప్పుడు ఏ సందు దొరకక, స్థానిక ఎన్నికల్లో గెలిచే దమ్ము లేక, బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే ధైర్యం లేక, ఏ కాంగ్రెస్ వాళ్ళైనా ఊర్లోకి వస్తే మాత్రం చెప్పులు బందుకు పట్టుకొని మొదటి నుంచే కొడతారు. ఎందుకంటే రైతులు అంత కోపం మీద ఉన్నారు, యూరియా దొరకట్లేదు, ఇంత ఘోరం పరిస్థితి అనుకుంటూ నానా రకాలుగా ఇబ్బంది పడతా ఉంటే అసలు ఈ కాంగ్రెస్ పార్టీకి పెను వారడం లేదు, సోయి వారడం లేదు. ఒకడేమో ఢిల్లీకి పాదయాత్రలు చేయడానికే గెలిచినట్టున్నాడు, ఇంకొకడైతే బీహార్ ఎన్నికలకి పోతుండు. నిజానికి ఈ అసెంబ్లీ ఓ లొట్టపీస్ అసెంబ్లీ. ఒకటి చెప్తున్నా, వీళ్ళ పెట్టే అసెంబ్లీ చర్చలు లొట్టపీస్ అసెంబ్లీ చర్చలు. అక్కడ ప్రతిపక్షంకు డిఫెన్స్ ఇవ్వకుంటే మరి గడ్డి మిగడానికి ఆ యొక్క అసెంబ్లీ పెట్టి, అంటే స్థానిక ఎన్నికల్లో గెలవాలంటే హరీష్ రావుని అరెస్ట్ చేయాలి. అయితే స్టంటు, నువ్వు హరీష్ రావుని అరెస్ట్ చేసినా కేసీఆర్ని అరెస్ట్ చేసినా స్థానిక సంస్థల్లో నీకు బుద్ధి చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంతో గొప్పగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక్కసారి నువ్వు స్థానిక ఎన్నికలు పెట్టు, దమ్ముంటే నీ కథేందో, నీ పతనమేందో, నీ ఊరటేందో, నీ ఉత్సాహమేందో దెబ్బ మీద దెబ్బ కొట్టి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూపించకుంటే దేనికంటే దానికి బరాబరు ఉంటారు.